Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. వర్షాకాలంలో చాలా ఇబ్బందిగా పెట్టేటువంటి వ్యాధుల్లో మనం నిన్నటి కార్యక్రమంలో డెంగ్యూ గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు దానికి దగ్గర లక్షణంగా వచ్చేటువంటి చికెన్ గునియా అనేటువంటి సమస్య గురించి చెప్పుకుంటాం. ఒక సుమారుగా ఒక 15-20 ఏళ్ల క్రితం చికెన్ గునియా అనేది చాలా తీవ్రంగా మన ఆంధ్రదేశంలో స్ప్రెడ్ అయ్యింది. ఆ నొప్పి విపరీతంగా జాయింట్స్ పైన పడి ఇప్పటికీ కూడా ఆ నొప్పి తాలూకు అంశాలు ఇంకా పేషెంట్స్లో కనపడుతూ ఉంటారు. సో అంత మొండిదండి చికెన్ గున్యా అంటే. ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. ఈ వైరస్ అనేది ప్రధానంగా జాయింట్లలో అక్యుములేట్ అయి ఉంటుంది. అంటే మణికట్టు, మోచేతులు, మోకాళ్ళు, మడమ భాగము, ఇలా ప్రతి జాయింట్లో కూడా ఈ వైరస్ అనేది అక్యుములేట్ అయి ఉంటుంది. ఇక దీని యొక్క సహజ లక్షణం ఏ విధంగా ఉంటుందంటే ఆ జాయింట్ అనేది కదలిక అనేది చాలా పెయిన్ఫుల్గా మారుతుంది. ఉదాహరణకు ఈ జాయింట్లో వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినట్లయితే ఇది కదలిక అనేది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. భుజానికి ఇన్ఫెక్షన్ వచ్చినట్లయితే భుజం కదలిక అనేది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఆ కదలిక అనేది ఎంత ఇబ్బందికరంగా ఉంటుందంటే మనం రాత్రి పడుకున్నప్పుడు అటుపక్క తిరిగి పడుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అంత మొండిదండి చికెన్ గున్యా లక్షణము. అయితే ఈ లక్షణం స్టార్ట్ అవ్వడానికి ముందు విపరీతమైనటువంటి జ్వరం వస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలోనే జ్వరం వస్తుంది. జ్వరం వచ్చింది కదా అని మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఇచ్చినటువంటి మాత్రల ద్వారా లేదంటే ఇంజెక్షన్ ద్వారా ఆ నొప్పి, ఆ జ్వరం అనేది కంట్రోల్కి వస్తుంది. కానీ జ్వరం తగ్గిన తర్వాత నొప్పులు స్టార్ట్ అవ్వడం అనేది చికెన్ గున్యాలోని మొట్టమొదటి ముఖ్యమైన లక్షణం. ఆ విధంగా జ్వరం తగ్గిన తర్వాత నొప్పులు అధికమవుతూ వస్తాయి, నొప్పులు పెరుగుతూ వస్తాయి. ఆ నొప్పులు ఎంత తీవ్రంగా ఉంటాయంటే వారం రోజులు కానివ్వండి, నెల కానివ్వండి, జ్వరం రాదింకా, కానీ నొప్పులు మాత్రం కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఇక్కడే చాలా ముఖ్యమైన పాయింట్ ఉందండి. మనం ఏం చేస్తాం, నొప్పులు తగ్గట్లేదని పెయిన్ కిల్లర్ మాత్రలు వాడతాం. ఈ పెయిన్ కిల్లర్ మాత్రలు ఎంతవరకు వాడాలి? 2 రోజులు, 4 రోజులు, 5 రోజులు. కానీ మనం ఏం చేస్తాం, భరించలేక ఆ మాత్రను పదే పదే పెయిన్ కిల్లర్ మాత్రలు వాడుతూ ఉంటారు. దీనివల్ల ఇబ్బంది ఏంటంటే కిడ్నీలు డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అలాగే లివర్ కూడా ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది. అంటే లివర్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చికెన్ గున్యాకు ఎక్కువగా పెయిన్ కిల్లర్ మాత్రలు వాడకూడదండి. దీనికి కొన్ని జాగ్రత్తలు ఏంటి? ఎప్పుడు కూడా ఈ జ్వరం వచ్చిన తర్వాత తగ్గుతున్న దశలో కూడా ఎప్పుడు కూడా గోరువెచ్చటి ఆహారాన్ని తీసుకోవాలి. చల్లటి పదార్థాలు చికెన్ గున్యా సమస్యకు పడవు. ఈవెన్ కొబ్బరి నీళ్లు కూడా ఈ సమస్యకు పడవు. కొబ్బరి నీళ్ళు కాస్త చల్లగా ఉన్నా కూడా నొప్పులు పెరుగుతాయండి. సో వాటికి దూరంగా ఉండాలి. ఇక రెండవది దుంపకూరలు, ముల్లంగి, క్యారెట్, అలాగే బీట్రూట్, ఇలాంటి దుంపకూరలు, ఆలుగడ్డ, ఇలాంటి దుంపకూరల వల్ల కూడా ఈ నొప్పులు బాగా పెరుగుతాయి. అలాగే అప్పటి వరకు ఒక మెట్లు 10-20 మెట్లు కూడా ఈజీగా ఎక్కగలిగిన వ్యక్తి కూడా చికెన్ గున్యా రావడం వల్ల 2-3 మెట్లు ఎక్కాలంటే కూడా నొప్పి తీవ్రంగా ఉంటుంది. అది చికెన్ గున్యాలో మాత్రమే కనిపించేటువంటి లక్షణం అండి. సో ఇతర వ్యాధుల్లో ఇంత తీవ్రంగా నొప్పులు ఉండవు. ఈ జ్వరం తర్వాత, జ్వరం తగ్గిన తర్వాత వచ్చే కీళ్ళ నొప్పుల్లో ఇంత మొండిగా ఉంటుంది. ఇక ఇంకొక పాయింట్ ఏంటంటే, ఏ జాయింట్ అయితే నొప్పి ఉంటుందో ఆ జాయింట్ చుట్టూరా కూడా వాపు అనేది అధికంగా ఉంటుంది. సో ఆ జాయింట్ చుట్టూరా వాపు ఉండడం మూలంగా దాన్ని మనం ముట్టుకొని చూసినట్లయితే, టచ్ చేసి చూసినట్లయితే వేడిగా అనిపిస్తుంది. ఆ భాగం అంతా వేడిగా అనిపించడము, వాపుకు గురవ్వడము, నొప్పిగా ఉండడము, కదలికలు అనేవి పెయిన్ఫుల్గా ఉండడం, ఈ 4 లక్షణాలండి చికెన్ గున్యాలో ఖచ్చితంగా కనబడతాయి. మనం పెయిన్ కిల్లరో యాంటీ ఇన్ఫ్లమేటరీ డ్రగ్స్ వాడితే తగ్గుతాయి. ఆ మాత్ర ప్రభావం అయిపోగానే మళ్ళీ యథావిధిగా మారిపోతుంది. కాబట్టి ఈ లక్షణం ఉండేటువంటి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లో పెయిన్ కిల్లర్ మాత్రలు మాత్రం వాడకండి. అండ్ దీనికి సంబంధించి మంచినీళ్ళు అధికంగా తాగండి, బార్లీ వాటర్ అధికంగా తీసుకోండి. ఇంట్లో మనం చేయగలిగిందంటే కొంచెం తులసి నీళ్లు, తులసి ఆకులు నీళ్ళల్లో మరిగించి ఆ నీళ్లను చల్లారిన తర్వాత తాగండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ నీళ్ళనే తాగండి. ఈ తులసి నీళ్లతో తాగడం వల్ల కూడా వైరస్ అనేది జాయింట్లలో అక్యుములేట్ అయింది పూర్తిగా తగ్గుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఇది మగవారిలో కంటే కూడా ఆడవారిలో అత్యధికంగా చికెన్ గున్యా అనేది నొప్పులు కనబడతాయి. ఆ నొప్పులు పాదం భాగానికి కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఎవరికి కొంత కాంప్లికేషన్ అంటే ఆల్రెడీ కీళ్లవాతంతో సఫర్ అవుతున్న వ్యక్తులు, గౌటీ ఆర్థరైటిస్ లాంటి కీళ్లవాతంతో సఫర్ అవుతున్న వ్యక్తులు, గతంలో బీపీ షుగర్కి సంబంధించి మందులు వాడుతున్న వ్యక్తులకు మాత్రము ఇది కాంప్లికేషన్గా ఉంటుందండి. కాబట్టి ఆ వ్యక్తులు మాత్రం షుగరు, బీపీని అదుపులో పెట్టుకునే మార్గం ఖచ్చితంగా చూడాలి. అవి చూసుకుంటూ హోమియోపతిలో వీటికి చాలా చక్కని మందులు ఉంటాయి, ఇవి వాడుకోండి. సంపూర్ణంగా చికెన్ గున్యా నొప్పులు ఎంతకాలం నుంచి ఉన్నా పర్వాలేదు, 5 ఏళ్ళు 10 ఏళ్ళ నుంచి ఉన్న నొప్పులైనా పర్వాలేదు, సంపూర్ణంగా తగ్గుతాయి. ఇదండి హోమియోపతిలో చికెన్ గున్యాకు సంబంధించినటువంటి అద్భుత పరిష్కారాలు. సో రేపు డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching doctor facts. నమస్కారం.